Sharadagala Surabhilalu 40 Lalitha Vasanthalu ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి రసజ్ఞను ప్రారంభించి శారద గారిని సత్కరించి వారి పేరు మీద వెలువరించినటువంటి ఒక ప్రత్యేక సంచికను ఆవిష్కరించినటువంటి శ్రీమతి జమునా రమణారావు గారికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరుస్తూ వారిని సందేశం ఇవ్వాల్సిందిగా నేను మొదట కోరుతున్నాను.
సభాధ్యక్షులు, గౌరవనీయులు ఆచార్యవర్యులు శ్రీ భూమయ్య గారికి, వేదికను అలంకరించిన మా ప్రియ సోదరి పుట్టినరోజున గొప్ప కార్యక్రమంలో పాల్గొంటున్నాను మా శారదకి, అలాగే సేతురామ్ గారికి, మరి మురళీకృష్ణ గారికి, మరి అందరూ ఆయన అభినవ సత్యభామ అయితే అపర సత్యభామ మమ్మల్ని ఇద్దరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చిన Rasagna స్థాపకులందరికీ, ఆహుతులైన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Rasagna అనేటువంటి ఒక కల్చరల్ ఆర్గనైజేషన్ ఈ రోజున ప్రారంభించబడింది. చాలా సుదినమైన రోజన్న నా అభిప్రాయం. ఎందుకంటే మా YK Nageswara Rao గారు, ఆయన కూడా పెద్ద చాలా గొప్ప సంస్థల్ని నడిపారు. ఇన్ని సంస్థల మధ్య కొత్తగా ప్రారంభించినటువంటి Rasagna సంస్థ శుభారంభం అని ఎందుకు చెప్తున్నానంటే, ఆ పూర్వం రోజుల్లో జమున మొదటి సినిమా యాక్ట్ చేస్తే సూపర్ హిట్, ఆ నిర్మాత పెద్ద ప్రొడ్యూసర్ అవుతాడు అని ఒక నమ్మకం ఉండేది. ఆ నమ్మకంతోనే ఈ రోజున రామానాయుడు కానివ్వండి, జగపతి కానివ్వండి, అన్నపూర్ణ కానివ్వండి, ఏవిఎం కానివ్వండి, అనేక సంస్థలు స్టూడియోలు కూడా కట్టుకున్నాయి. అదేవిధంగా ఇక్కడ నేను హైదరాబాదులో అడుగు పెట్టాక కొన్ని సంస్థలు నా చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేయించుకున్నాయి. అందులో మన వంశీ రామరాజు, వంశీ నా కొడుకు పేరు, ఇంటికి వచ్చి మీ అబ్బాయి పేరున పెట్టాలనుకుంటున్నాము అని అడిగినప్పుడు ఓకే చెప్పాను. ఈ రోజున వంశీ సంస్థ ఇంటర్నేషనల్ లెవెల్లోకి వెళ్ళి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్న సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రసజ్ఞల సంస్థ కూడా బాగా అభివృద్ధి చెందాలని మరొక శుభ సూచకం, ఒక చక్కటి కార్యక్రమం మనందరినీ తన మధురమైన గళంతో ఎప్పుడూ ఎన్నో సంవత్సరాలు, 40 సంవత్సరాల నుంచి కూడా ఈ గాన విపంచి గళంలో మనం కొన్ని వేల పాటలు విన్నాం. ఆమె జన్మదినం రోజున నా చేత ఈ Rasagna సంస్థ ప్రారంభించబడడం అనేది చాలా శుభసూచకం అని, అందులో శారదాదేవి పేరు, సరస్వతి కటాక్షం ఆవిడకి ఎక్కువ ఉంది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అనేక సభలకి వెళ్తూ ఉంటాము, కానీ కొందరి పట్ల కొందరికి ఎందుకో తెలియని ఆప్యాయత, అభిమానం అలా ఉండిపోతుంది. ఎంతోమంది గాయని గాయకుల సభల్లో పాల్గొన్నారు, కానీ ఎందుకో మరి శారద అంటే నాకు అపరిమితమైన ఇష్టం. ఆమె ఎక్కడికి పిలిచినా సరే, తను ఒక సంస్థ పెట్టారు, ఆలాపన అని. శారద నువ్వు ఫోన్ చేస్తే ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చేస్తాను రెక్కలు కట్టుకొని అని. అంత ప్రేమ, అంత ఇష్టం నాకు. అందుకనే నిజంగా మాట్లాడితే ఇవాళ నాకు నిజంగా ఒంట్లో బాగాలేదు. 5 రోజుల నుంచి ఇంట్లో వంట లేదు, వంట వాళ్ళంతా కట్టకట్టుకొని వెళ్ళిపోయారు. హోటల్ భోజనం అత్తింటే కడుపు నొప్పి, బయటకు వస్తే ఏమవుతుందో తెలియదు. ఈ ఇబ్బందులతో కూడా అయినా నేను ఒకటే చెప్పా, అమ్మాయి నువ్వు చెప్పినట్టుగా 5:45కంతా నేను రాలేను, కాస్త కడుపులో అందులో డయాబెటీస్ దాన్ని ఏదన్నా కాస్త కడుపులో ఇంత 2 బిస్కెట్లు పెట్టుకొని వస్తాను, నీకు అభ్యంతరం లేకపోతే 6 గంటలకు వస్తాను. ఈ ట్రాఫిక్లో 6:30 అయింది. మనమందరం ఒక విధంగా బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు, మంచిదైంది. లేకపోతే మనమంతా అక్కడ రోడ్డు మీదే ఒక గంట సేపు రోడ్డు మీద కార్లలో కూర్చోవాల్సిన పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి విన్నాను. ఏది ఏమైనా ఇక మన గాన కళా సరస్వతి గురించి అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆమెలో నాకు నచ్చినవి ఏమిటి అంటే, ఇందాక చక్కటి కవితా ధోరణిలో చెప్పారు, పేరేంటని మగ్దుమ్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎంత ఎదుగుతూ ఉందో ఆవిడ అంత ఒదిగిపోతూ ఉంది. ప్రేమమూర్తి, పెద్దల్ని గౌరవించడం, అభిమానించడం, ఎవరి పట్ల ఎలా ఉండాలి అన్నటువంటి సంస్కారవంతురాలు శారదారెడ్డి. ముఖ్యంగా తను పిలుస్తూనే ఎక్కడికైనా వరంగల్ ఎక్కడికి తీసుకెళ్ళా, వరంగల్ మా భూమయ్య గారి గురించి కొంచెం చెప్పాలి. మా అని ఎందుకంటున్నానంటే ఆయన ఆచార్యవర్యులు, సరే ఉపన్యాసాలు క్లాస్లో టీచింగ్ అది వాళ్ళకి అలవాటే, కానీ మంచి చక్కటి కవితలు ఎంత బాగా రాశారు వారు. జ్వలిత కౌసల్య ఎంత చక్కటి ఆ కవిత్వం వింటుంటే చాలా సింపుల్ భాషలో వచనం ఎంత బాగుందంటే, కౌసల్యాదేవి అంటే మామూలుగా రామాయణాల్లో రావణుడు వెళ్ళిపోయాడు ఏడుస్తూ కూర్చోవడం అనుకుంటాం. కౌసల్యకి లోపల ఉన్నటువంటి బాధని ఒక విధమైన జ్వలితం, లోపల కడుపులో బాధని, ఒక అగ్ని గుండాన్ని ఆమె దాచుకుంటుంది కౌసల్య. ఆ కౌసల్య యొక్క జ్వలితమైనటువంటి హృదయాన్ని, బాధని, కోపాన్ని, ఆక్రోశాన్ని ఎంత అద్భుతంగా రచించారో మా భూమయ్య గారు. దానిని ఆవిష్కరించడానికి ప్రత్యేకంగా నన్ను దగ్గరుండి తీసుకుని వెళ్ళింది మా శారదమ్మ. అట్లాగే తను ఎక్కడికి పిలిచినా నా ప్రోగ్రాము ఆలాపన అంటానే వచ్చేస్తాను. అలాగా చాలా ఒక విధమైనటువంటి, ముఖ్యంగా పాటలో ఉండవలసింది ఏమిటి అంటే, నాకు పెద్ద సంగీత జ్ఞానం లేకపోయినా క్లారిటీ, ప్రతి అక్షరం కూడా మీరు ఎంత హై స్థాయికి వెళ్ళినా, హై పిచ్కి వెళ్ళినా ప్రతి అక్షరం వినిపించాలి. అదే కళాకారునికి కావలసినటువంటి ముఖ్యం. అందుకనే మరి సుశీల గారు కానీ ఆ రోజుల్లో రికార్డింగ్ చేస్తున్నప్పుడు మా ఆర్టిస్టులు మమ్మల్ని కూడా పిలిచేవారు. అక్కడ కూర్చొని, బయట కూర్చొని మేము వినేవాళ్ళం రికార్డింగ్ థియేటర్లో వాళ్ళు అక్కడ పాడుతుంటే. పక్కన కూర్చున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్కి, సార్ అక్కడ కొంచెం క్లారిటీ తక్కువగా ఉన్నట్టు నేను ఫీల్ అవుతున్నాను అంటే వెంటనే డైరెక్టర్ వెళ్ళి చెప్పేవారు. అందువల్ల వారి పాటల్లో మాధుర్యంతో పాటు ఆ స్పష్టత, ఆ భాష ప్రయోగం, కవులు ఏ విధంగా రాశారో ఆ భాషని మహా పొందిగ్గా పాడటం. అందువల్లే ఇన్ని సంవత్సరాలు సుశీలమ్మ, జానకి ఇంతమంది ప్లేబ్యాక్ ఆర్టిస్టులుగా వారు ఇండస్ట్రీని పరిపాలించారు, ఇంకా పరిపాలిస్తున్నారు మా జానకమ్మ.
జానకి గారిని చూస్తే ఏమి గొంతు మార్చి పాడతారు ఆవిడ, ఆ చిన్న పిల్లలకి పాడినట్లు. అటువంటి గొప్ప కళాకారుల్ని కూడా ఈమె మా శారదమ్మ వాళ్ళ సమక్షంలో పాడి సుశీల గారి ఆశీస్సులు, సుశీల అభినందనలు అందుకున్నటువంటి కళా సరస్వతి శారద. శారద గారి జన్మదినోత్సవం ఈ రోజున. ముఖ్యంగా ఏంటంటే నాకు ఇంకొక విషయంలో శారద అంటే ఇష్టం. 40 సంవత్సరాలు ఇంత గొప్ప గాయనీమణిగా చలామణి అవుతున్నా డబ్బు కోసం ఆశించి ఆ సినిమా రంగంలో అడుగుపెట్టి తన మధురమైనటువంటి మాధుర్యమైన కంఠం నుంచి ఇప్పుడు వచ్చేటువంటి ద్వంద్వార్థ పాటలు పాడకుండా ఆ గొంతు పవిత్రతను కాపాడుకుంది. Hats off to her. నిజంగా శారద ఇండస్ట్రీకి వెళ్ళుంటే మరి లక్షలు సంపాదించుకునేది, ఒక పాటకి 2-3 లక్షలు, 5 లక్షలు. కానీ తన గొంతుని అటువంటి పాటలకి అమ్ముకోకుండా కొన్ని సిద్ధాంతాలకి, నైతిక విలువలకి విలువిచ్చిన మనిషి కాబట్టి మనందరికీ కూడా ఆవిడ ఇష్టమైనటువంటి వ్యక్తిగా ఆమె ఉన్నారు. కాబట్టే రసజ్ఞుడైన ఆమె అభిమానులందరూ కూడా ఆమె పుట్టినరోజుకి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చి అభినందనలు, ఆశీస్సులు ఇవ్వడమే కాకుండా మరింతగా ఈ వేదిక మీద నుంచి మా శారదకి ఆ సరస్వతీదేవి కటాక్షం మరింతగా లభించాలని, అలాగే ఈ Rasagna స్థాపకులు మరి మిత్రులందరూ గోపి గారు, వేణుగారు, వీరందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి నా చేతితో ఆరంభించినటువంటి ఈ సంస్థ నుంచి మరిన్ని మంచి కార్యక్రమాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అంటే విలువలతో కూడినటువంటి మంచి సంస్కారవంతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలని, మరింతగా అభివృద్ధి చెంది కళా సరస్వతికి సాంస్కృతిక రంగానికి సేవ చేస్తారని, చేయాలని కోరుకుంటూ మరొకసారి Rasagna అన్నిటికంటే ముఖ్యంగా శారద గారి అన్నగారు ఆయన దుప్పతించేశారు. ఫోన్ చేసేసి ఏమిటో చెప్తారు, నాకు అర్థం కాదు, శారద బర్త్డే అని తెలుసు, రాసేస్తానండి వచ్చేస్తానండి అని చెప్పాను అంతే. ఎక్కడ ఎవరు చేస్తున్నారు ఏమీ తెలీదు. తర్వాత తెలిసింది. మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి అందరికీ కూడా శుభ.
తన చేత ప్రారంభించబడినటువంటి సంస్థ వంశీ ఇంటర్నేషనల్ అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించిన సంగతి తెలుసు అనేటువంటి విషయాన్ని ఈ వేదిక మీద తెలియపరిచి, Rasagna కూడా అంతటి స్థాయిని అందుకోవాలని కోరుతూ సంస్కారవంతమైన కార్యక్రమాలు చేయాలని కోరటం మాత్రం విశేషంగా ఉంది. అందుకు నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. శారద గారు ఏ విధంగానైతే ద్వంద్వార్థాలకు సంబంధించినటువంటి ఇటీవలి పాటలు పాడకుండా అందమైనటువంటి సాహిత్యముని మాత్రమే పాడుతూ పవిత్రతను కాపాడుతూ అన్నారు. పాట పవిత్రతను, తన గళాన్ని కూడా పవిత్రంగా ఉంచుకున్న కారణంగానే బహుశా ఈ 40 సంవత్సరాలుగా పాడుతున్నా కూడా అలుపెరగకుండా ఉందనే నేను భావిస్తూ ఉన్నాను. ఈ జన్మదిన సందర్భంగా శారద గారికి అభినందనలు తెలియపరుస్తూ ఇప్పుడు ఈనాటి గౌరవ అతిథి మిత్రులు పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం నృత్య శాఖాధిపతి నాట్య గురువు శ్రీ Bhagavathula Sethuram గారు తమ అభినందనలు తెలియపరుస్తారు శారద గారికి.
వేదికని అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఈనాటి సభకు అధ్యక్షత వహించిన తెలుగు విశ్వవిద్యాలయం విశ్రాంత ఉపకులపతి అమృత హృదయులు ప్రముఖ కవి Anumandla Bhumaiah గారికి, నాకిష్టమైన నటి, అందాల నటి, అప్పటికి ఇప్పటికీ నా దృష్టిలో, అంటే మా మేనమామ గారు వేదాంతం రాఘవ్ గారి సినిమాలో ఆవిడ నటించారు, చిరంజీవులు సినిమాలో. ఇవాళ్లే చూశాను ఈడు జోడు. ఆవిడ అందం కానీ ఆవిడ నటన కానీ అద్భుతం. అపర సత్యభామ ఒకటే కాదు, ఎన్నో విశేషణాలతో ఆవిడ్ని మనం చెప్పచ్చు. శ్రీమతి జమునా రమణారావు గారికి, కళాసోదరుడు నా అత్యంత స్నేహితుడు కళాకృష్ణ గారికి, YK Nageswara Rao గారికి, విన్నకోట మురళీకృష్ణ గారికి, Rasagna వేణు గారికి అందరికీ నమస్కారం. ఎంతో చెప్పాలని అనుకున్నాను కానీ సమయాభావం. అభినందన. నాకు శారద గారితో పరిచయం దాదాపు 25 సంవత్సరాల పైనే.
కుటుంబ సాన్నిహిత్యంతో పాటు కూడా వారు తెలుగు విశ్వవిద్యాలయంలో నృత్య శాఖలో గాత్ర సహకారం అందించడమే కాకుండా నా ఎన్నో నృత్య ప్రదర్శనలకి వారు సంగీతం వహిస్తూ మధురమైన గాత్ర సహకారాన్ని అందించారు. మరపురాని ఎన్నో నృత్య ప్రదర్శనలకి వారు నిదర్శనం. ఎన్నో అనుభవాలు, అన్నిటిని మించి ఆవిడ ఆత్మీయత, ఆత్మీయతలో కూడా ఒక రకమైన పొజిటివ్నెస్, అది ప్రత్యేకంగా చెప్పాలి. శారద ఆప్యాయతలో ఒక పొజిటివ్నెస్ ఉంది. అది లభించడం కూడా ఆ పొజిటివ్ ప్రేమలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అందులో ఉన్న గొప్పతనం. అంత ప్రేమ హృదయురాలు ఆవిడ. సోదరి శారదకి పుట్టినరోజు సందర్భంగా నా శుభాకాంక్షలు తెలుపుతూ, Rasagna మున్ముందు చక్కటి కార్యక్రమాలు నిర్వహిస్తుందని నమ్ముతూ సెలవు.
అభినందనలు. రసజ్ఞకు ఉన్నతిని కోరుతూ తమ శుభాకాంక్షలు అందజేసిన నాట్య గురువు సేతురామ్ గారి కృతజ్ఞతలు చెబుతూ ఇప్పుడు మిత్రులు అభినవ సత్యభామ సంగీత నాటక అకాడమీ పురస్కార గ్రహీత శ్రీ కళాకృష్ణ గారిని తమ అభినందనలు తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.
ఈనాటి సభ అధ్యక్షులు శ్రీ Anumandla Bhumaiah గారు, ముఖ్య అతిథి శ్రీమతి జమునా రమణారావు గారు, YK Nageswara Rao గారు, విన్నకోట మురళీకృష్ణ గారు, Rasagna అధ్యక్షులు శ్రీ వేణు గారు, సోదరుడు సేతురామ్ గారు, సభలో ఉన్నటువంటి పెద్దలకు సభకు నమస్కారం. శారద గారి జన్మదిన ఉత్సవ సందర్భంగా Rasagna ఏర్పాటు చేసినటువంటి అభినందన సభ, అలాగే శారద గారి గాన మాధుర్యం, ఈనాడు శారద గారు మనకు తన జన్మదిన రోజున మనకిచ్చినటువంటి వీణుల విందు.